Hello everyone, myself Dr. Vineela, working at Sri Sai Lorven Clinic, Pragati Nagar, consultant obstetrician and gynecologist. Today's topic is diabetes in pregnancy. అంటే pregnant ఉమెన్కి షుగర్ వస్తే ఎలా? అంటే it can be వాళ్ళకి ముందు నుంచి షుగర్ ఉండి వాళ్ళు pregnant అయ్యి ఉండొచ్చు, లేకపోతే ప్రెగ్నెన్సీలోనే వాళ్ళకి కొత్తగా షుగర్ డయాగ్నోస్ అయ్యి ఉండొచ్చు. It can be either of them. So usually మనం ఫస్ట్ షుగర్ ఉన్న పేషెంట్ అంటే డయాబెటిక్ పేషెంట్ pregnant అయితే ఎలా, ఇట్లాంటి వాళ్ళని ఏం చెప్తామంటే 3 months prior to ప్రెగ్నెన్సీయే మీరు డాక్టర్ని కన్సల్ట్ అవి మీరు షుగర్ లెవెల్స్ అనేవి కంట్రోల్లో పెంచుకున్న తర్వాత you plan pregnancy. ఎందుకంటే హై షుగర్స్లో once you plan pregnancy risk of abortion అంటే మిస్క్యారేజ్ రేట్ ఎక్కువ ఉంటుంది. అండ్ ఇన్ కేస్ ఒకవేళ కంటిన్యూ అయినా రిస్క్ ఆఫ్ అనామలీస్ అంటే హార్ట్ బ్రెయిన్ డిఫెక్ట్స్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ. సో షుగర్ కంట్రోల్ ఉన్న తర్వాతే you should plan pregnancy. And also folic acid అనేది మీకు చాలా important. You should start taking folic acid 3 months prior to pregnancy నుంచే. అంటే సపోజ్ మీరు ఈ మంత్ ప్రెగ్నెన్సీ అవ్వాలి అనుకున్నప్పుడు 3 months ముందు నుంచే షుగర్ కంట్రోల్ చేసుకోవాలి అండ్ ఫోలిక్ యాసిడ్ అనే ట్యాబ్లెట్ స్టార్ట్ చేయాలి. సో ఇది స్టార్ట్ చేసిన తర్వాత వన్స్ పీరియడ్ మిస్ అయిన వెంటనే మీరు డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. ఎందుకంటే మీ షుగర్ లెవెల్ ఏ స్టేటస్లో ఉంది, ఆప్టిమమ్ కంట్రోల్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. సపోజ్ ఎవ్రీ టైం అన్ని ప్లాన్డ్గా జరగవు. In case you are diabetic కానీ మీరు అట్లా యాక్సిడెంటల్గా you got pregnant, అలా అని చెప్పి మీరు ప్లాన్ చేసుకోలేదు మీకు pregnency వద్దు అని ఏం చెప్పమండి. బట్ ఆప్టిమమ్ షుగర్ కంట్రోల్ ఉండాలి, రిస్క్ ఆఫ్ మిస్క్యారేజ్ ఉండే ఛాన్సెస్ ఎక్కువ, అనామలీస్ ఉండే ఛాన్సెస్ ఎక్కువ అని చెప్పి కంటిన్యూ చేస్తాం. బట్ స్టార్ట్ అయిన వెంటనే చాలాసార్లు ప్రెగ్నెన్సీలో we try to shift to insulin. కొన్నిసార్లు మీరు వాడే మెడిసిన్స్ బేబీకి సేఫ్ ఉండవు, డయాబెటిక్ మెడిసిన్స్. సో యూజువల్లీ ఇన్సులిన్కి చేంజ్ చేస్తాము. సో మీ ప్రెగ్నెన్సీలో గైనకాలజిస్ట్ విత్ ఎండోక్రైనాలజిస్ట్ కన్సల్టేషన్ తోటి ప్రెగ్నెన్సీని ట్రీట్ చేస్తూ ఉంటాం. సో డయాబెటీస్ అనేది యూజువల్లీ ఒక లైఫ్ స్టైల్ డిసీజ్. సో దానికి లైఫ్ స్టైల్ అనేది చాలా ఇంపార్టెంట్. లైఫ్ స్టైల్ అంటే మీరు ఏం తింటున్నారు, మీరు ఏం చేస్తున్నారు. సో తినడం అనేసరికి యూజువల్లీ డయాబెటిక్ పేషెంట్కి కంప్లీట్గా షుగర్స్ నో చెప్తాము. అండ్ మీరు తినే ఫుడ్ యూజువల్ ఎలా ఉండాలంటే కొంచెం కొంచెం తినాలి, ఎక్కువ సార్లు తినాలి. స్మాల్ మీల్స్, ఫ్రీక్వెంట్ మీల్స్. అంటే సపోజ్ మీరు ఒక 2 రోటీ తింటారనుకోండి, దాన్ని ఒకటి ఒకసారి తినండి, ఒక 1-2 hours gap ఇచ్చిన తర్వాత ఇంకొక రోటీ తినాలి. అంటే కొంచెం కొంచెం తిన్నప్పుడు అంత ఫాస్ట్గా హై షుగర్స్ పెరగవు. అండ్ ఇంకోటి, మీరు తినే ఫుడ్ కూడా స్లోగా డైజెస్ట్ అయ్యే ఫుడ్ ఉండాలి. ఇప్పుడు వైట్ రైస్ తింటున్నారనుకోండి, అది ఈజీగా డైజెస్ట్ అవుతుంది. సో తొందరగా మీ బ్లడ్లోకి షుగర్స్ రిలీజ్ అవుతాయి. అలా కాకుండా సపోజ్ బ్రౌన్ రైస్ ఎందుకు సజెస్ట్ చేస్తామంటే అది స్లో డైజెషన్, సో స్లోగా షుగర్స్ రిలీజ్ అవుతాయి. సో సడన్ హై ఉండదు షుగర్, సడన్లో ఉండకూడదు. So small meals, frequent meals అనేది వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ 9 months is not your health, it's all about baby's health also. Me sugars మరీ హై అయ్యాయి అనుకోండి, బేబీ వెయిట్ చాలా ఎక్కువ పెరిగి వాళ్ళకి future obesity risk, diabetes risk వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఫస్ట్ డైట్ అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ ఎక్సర్సైజ్. ఎక్సర్సైజ్ అంటే యూజువల్లీ వాకింగ్ చేయమని చెప్తామండి రెగ్యులర్గా, at least half an hour. Usually అది ఆఫ్టర్ ఫుడ్ కొంచెం వాక్ చేయండి, మరి బ్రిస్క్ వాక్ కాదు, నార్మల్ వాక్. సో that తిన్న వెంటనే అంత షుగర్స్ పెరగకుండా మీరు వాక్ చేస్తే అవి డిస్పర్స్ అయ్యి బ్లడ్ షుగర్స్ అనేవి తక్కువ ఉంటాయి.
సో ఈ యూజువల్లీ ఈ రెండు చెప్తాం. అండ్ ఇన్సులిన్ డిపెండింగ్ ఆన్ me sugar వాల్యూస్ని బట్టి ఇన్సులిన్ అనే మెడిసిన్ స్టార్ట్ చేయడం అవుతుంది. బట్ కొన్నిసార్లు డైట్తోనే కంట్రోల్ అవుతాయి. బట్ ప్రీవియస్గా షుగర్ ఉన్న పేషెంట్స్కి అయితే ఖచ్చితంగా ఇన్సులిన్కి షిఫ్ట్ చేస్తాం. అండ్ మీకు 5th month TIFFA అనేది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే అందులో ఆర్గన్ అనామలీస్ ఏమైనా ఉన్నాయా అనేది చెక్ చేస్తాం. అండ్ డయాబెటిక్ పేషెంట్కి ఎక్స్ట్రాగా బేబీ హార్ట్కి ఒక స్పెషల్ స్కాన్ చేయిస్తామండి, ఫీటల్ 2D echo అని. అది అరౌండ్ 24 to 26 weeks మధ్యలో చేయిస్తాం. అందులో బేబీ హార్ట్ అంతా, ఎందుకంటే చిన్న చిన్న హార్ట్ ప్రాబ్లమ్స్ అనేవి టిఫాలో డిటెక్ట్ అవ్వవు. సో దాన్ని పికప్ చేయడానికి 24 to 26 వీక్స్లో చేపిస్తాం. అండ్ యూజువల్లీ ఈ బేబీస్కి ఏంటంటే ఫ్యూచర్ డయాబెటీస్ చాలాసార్లు పేషెంట్స్కి డౌట్ వస్తుంది, ఇప్పుడు మేము డయాబెటీస్ కదా, మా బేబీ కూడా పుట్టిన వెంటనే షుగర్ వచ్చేస్తుందా అని అడుగుతారు. రాదు. యూజువల్లీ ఇది genetic problems over a period వాళ్ళకు ఒక ఏజ్ తర్వాత స్టార్ట్ అవుతుంది, కానీ ఇమీడియట్లీ బేబీ పుట్టిన వెంటనే బేబీకి షుగర్ అయితే ఉండదు. కానీ మీరు the more you control sugars during pregnancy more safe is the baby. ఆ ఫ్యూచర్ రిస్క్ కూడా కొంచెం తక్కువ ఉంటుంది. ఆ ఒబేసిటీ ఆ ప్రాబ్లమ్స్ వచ్చాయనుకోండి వాళ్ళకు ఎర్లీగా డయాబెటీస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. So that is very important. And ఈ డయాబెటిక్ పేషెంట్స్కి కొంచెం యూజువల్లీ కాంప్లికేషన్స్ ఏంటంటే వాళ్ళకి బేబీ వెయిట్ ఎక్కువ ఉండడం కానీ, ఉమ్మనీరు ఎక్కువ ఉండడం కానీ, organ problems like heart and brain problems ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో వీళ్ళు కేర్ తీసుకోవాలి. షుగర్స్ కంట్రోల్ చేసుకుంటే ఈ problem risk is zero, almost zero, మీరు షుగర్ కరెక్ట్గా ఉండి ప్లాన్ చేసుకుంటే. అండ్ డయాబెటీస్ ఉంది మరి మాకు నార్మల్ చేస్తారా, సిజేరియనే చేయించుకోవాలంటే అట్లా షుగర్ ఉన్న పేషెంట్స్కి సిజేరియన్ చేయాలి అని అయితే రూల్ ఏం లేదండి. అన్నీ బాగుండి బేబీ యావరేజ్ సైజ్ వెయిట్ ఉండి అంతా బాగుంటే usually you can go for normal delivery also. Caesarean is not indicated in diabetic patients.